నేటి వాగ్దానము పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 21వ వచనము. పాపము మృత్యువు వలన పరిపాలించునట్లే దేవుని అనుగ్రహము మన ప్రభువగు యేసుక్రీస్తు ద్వారా మనలను శాశ్వత జీవనమునకు నడిపించును. ఈ శాశ్వత జీవితము కోసము మనందరము ముందుకు నడవాలి అని ఈనాటి వాగ్దానం మనకు ధైర్యాన్ని వసగుతూ ఉన్నది. మరణం సత్యం, జీవం సత్యం. కానీ మన జీవితం ఎలా ఉన్నది అని తెలుసుకొని మరణంలోనికి కాకుండా శాశ్వత జీవితంలోనికి ప్రయాణం చేయాలి. ఆ శాశ్వత జీవితం దొరకటానికి క్రీస్తు సహాయం అందిస్తాడు అని వాగ్దానమిస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానము ప్రకారం దేవుడు మనలను, మన కుటుంబాలను, జీవితాలను ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.